నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ డిసెంబర్ నెలలో ఉండి ఇప్పుడు మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
మిథున రాశి వారికి చాలా చక్కగా ఉంది డిసెంబర్ నెలలో.
హ్మ్.
వీళ్ళు వీళ్ళు బాగుంటారు కానీ వీళ్ళ డిప్రెషన్ వీళ్ళతో ఫోన్ మాట్లాడిన వాళ్ళకి ఎక్కిచ్చేస్తారు. అంటే వీళ్ళ డిప్రెషన్ పాపం మిథున రాశి వాళ్ళు ఈ డిసెంబర్ నెలలో చెప్పిందే ఫోర్ టైమ్స్ వీళ్ళ ఫ్రెండ్స్కి, వీళ్ళ కన్న తల్లిదండ్రులు కూడా భయపడిపోతారు వీళ్ళ యొక్క కబుర్లకి.
అయ్యో!
అంటే ఎక్కువ డిప్రెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన. ఆ తర్వాత వ్యయ గురుడు వల్ల పోలీస్ స్టేషన్ చికాకులు, కోర్టు చిక్కులు ఉంటాయి, లీగల్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే వివాహాలకు సంబంధించి ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి కొంతమంది వీళ్ళే ట్రాప్ చేసి అవతల వాళ్ళని, ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళని, ఈ రెండు ఈ రెండు రాశులకే ఇంటర్ కనెక్షన్ ఉంది ఈ డిసెంబర్ నెలలో. వాళ్ళని వా ఆ అబ్బాయి కుదుర్చుకున్నటువంటి వివాహాన్ని చెడగొట్టి ఈ అమ్మాయిలు వాళ్ళని తీసుకెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మిథున రాశి అబ్బాయిలు వృషభ రాశి అమ్మాయిలు తీసుకెళ్ళిపోవడానికి, వాళ్ళు కుదుర్చుకున్న వాళ్ళతో కాకుండా వేరే వాళ్ళతో వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇదంతా శుక్రగ్రహ దోషం. అలాగే అత్తగారులతో గొడవలు, ఆడవాళ్ళతో గొడవలు, మైగ్రేన్, హెడేక్ ఇటువంటి వ్యాధులు ఉండడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియని విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు.
హ్మ్. ఉంటా.
అలాగే అత్తగారుల పైన, ఆడపడుచుల పైన వాళ్ళు మంచిగా ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని అడిగి పనులు చేయించుకోవడం లేదు, లేకపోతే నేను చూసుకుంటున్నా సరే వీళ్ళు నన్ను కేర్ చేయడం లేదు అని ఒక రకమైనటువంటి ఏహ్యభావం వీళ్ళు పెట్టేసుకుంటారు ఈ మిథున రాశి వాళ్ళు.
హ్మ్.
అలాగే ఎవరైనా కలుస్తాము కలుస్తాము అంటే అంటే ఫాల్స్ ప్రామిసెస్ అనమాట ఎక్కువ. నీకు ఈ పని చేస్తాము, నీకు కలుస్తామని కలవకుండా ఉండడము, దాంతో వాళ్ళకున్నటువంటి గుడ్ will and good ఇంప్రెషన్ని పోగొట్టుకుంటారనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
సో జనరల్గా ఈ I A S and I I P S officers వీళ్ళంతా టాప్ లెవెల్ ఆఫీసర్స్ అంతా ఈ మిథున రాశిలో వస్తారు వీళ్ళు. సో జనరల్గా ప్రాంప్ట్గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
కానీ కొంతమంది మిథున రాశి వాళ్ళు అందరూ కూడా ఈ అలాగే ఉండరు కదా వాళ్ళ యొక్క గ్రహస్థితిని బట్టి. అండ్ గురుడు కూడా దెబ్బతినడం వల్ల వీడు ఆ రకమైన అంటే ఈజీ టేకింగ్గా తీసుకుంటారనమాట.
హ్మ్.
ఇకపోతే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి డబ్బుల విషయంలో ఏం కొదవ ఉండదు, డబ్బులు వస్తుంది.
హ్మ్.
అలాగే భర్తలు కూడా ఇస్తారు, వాహన యోగాలు కూడా ఉన్నాయి, వాహనాలు ఆల్రెడీ ఉన్నాయి, ఎంజాయ్మెంట్ ఫుల్ ఉంటుంది, దైవభక్తి ఉండదు. అంటే వీళ్ళు తిరగడం కోసం దేవాలయాల పేర్లు అడ్డు పెట్టుకుంటారు.
ఓకే.
రోజు గుళ్ళకి వెళ్తున్నారంటే చూసేవాళ్ళు అబ్బా భక్తులు, అబ్బా ఎంత భక్తి వీళ్ళకి అనుకుంటారు. అక్కడ భక్తి కోసం కాదనమాట, అదొక వ్యసనం అయిపోద్ది రోజు గుడికి వెళ్ళడానికి.
హ్మ్.
ఇలా బ్యాచీలు బ్యాచీల మంది జనం ఉన్నారు ఈ మిథున రాశిలో. సో కృత్రిమంగా ఉండడము అనేటటువంటిది శుక్రుడి యొక్క లక్షణం. అంటే నట నటన, సినిమా యాక్టర్లంతా కూడా నటిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లను చూస్తుంటే మంచిగా మినిస్టర్ అయినా కూడా, సి డిప్యూటీ సీఎం అయినా కూడా మాట్లాడుతున్నప్పుడు అందులో నటన కనబడిపోతుంది. అంటే మంచి అంత సూపర్ యాక్టర్ అనమాట ఆయన.
నో. హ్మ్.
సో వీళ్ళ ఇంట్లో కూడా అలాగే నటించేసి పడేస్తూ ఉంటారు. దానివల్ల భర్తలకు హెడేక్లు వచ్చేస్తూ ఉంటాయి వీళ్ళకి.
హ్మ్.
సో పిల్లలు ఇకపోతే పిల్లలు పిల్లలకి వీళ్ళు మనశ్శాంతి లేకుండా చేస్తారు. విచిత్రం ఏమిటంటే ప్రతి రాశి వాళ్ళకి పిల్లల వల్ల తలపోటు వస్తే ఈ మిథున రాశి తల్లుల వల్ల పిల్లలకి హెడేక్లు వస్తాయి.
ఓకే.
ఇది ఈ డిసెంబర్ నెలలో మిథున రాశి వాళ్ళ స్పెషాలిటీ.
హ్మ్.
ఇక విద్యార్థులు చదువు చదవరు వాళ్ళు ఉదయం ఏడు గంటల దాకా బద్ధకంగా పడుకుంటారు.
హ్మ్.
కాలేజీలకు వెళ్ళి గేట్ల దగ్గర బయట కూర్చొని బస్ స్టాపుల్లో కూర్చొని ఇళ్ళకి వచ్చేస్తారు. టీచర్లు ఏమో టీచర్లు అడుక్కునే పరిస్థితి. అరే మమ్మల్ని కొంచెం చూడరా బాబు, మమ్మల్ని తర్వాత నువ్వు అమెరికా వెళ్ళిన తర్వాత బాగా మమ్మల్ని పట్టించుకోకపోయినా పర్లేదు, ఇప్పుడు మాతో ఉంటున్నాం, కొంచెం మమ్మల్ని కేర్ చేయరా అని టీచర్లు బ్రతిమాలి వాళ్ళకి చదువులు చెప్తారు మిథున రాశి వాళ్ళకి.
హ్మ్. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చు అంటారండి ఈ డిసెంబర్ నెలలో?
ఉద్యోగాల విషయాల్లో బ్రహ్మాండంగా ఉన్నాయి.
హ్మ్.
టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకి. వన్ టైం సెటిల్మెంట్, పెన్షన్స్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తాయి, జీతభత్యాలు పెరుగుతాయి. వర్క్ విషయంలో వీళ్ళేం తిరుగులేదు.
ఓకే.
కాకపోతే వీళ్ళకి ఏంటంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది. ఒక వర్క్ ఇచ్చింది మళ్ళీ అది రెండోసారి ఇవ్వకూడదు వీళ్ళకి.
హ్మ్.
రొటీన్ రొటీన్గా ఉండేటటువంటి దాన్ని వీళ్ళు హర్షించరు అనమాట. అలాగే ఎంతసేపు ఈ డిసెంబర్ నెలలో తీర్థయాత్రలు, మాల్దీవ్స్ వెళ్దామా లేకపోతే మచిలీపట్నం వెళ్దామా, ఇలాగే ఎంతసేపు తిరుగుడే తిరుగుడు అనమాట. అలాగే యాత్రలు కూడా బాగా తిరిగి ఎక్కువ చేస్తారు. ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాల రంగాల్లోకి వెళ్ళకూడదు. వ్యాపార ప్లాంట్స్ పెట్టకూడదు.
ఓకే. హ్మ్.
కిరాణా షాపులు పెట్టుకోవచ్చు, టీ షాపులు పెట్టుకోవచ్చు, టిఫిన్ సెంటర్లు పెట్టుకోవచ్చు, డిపార్ట్మెంట్ చిన్న చిన్న వాళ్ళకి లెవెల్కి అందదు కదా.
చిన్న చిన్నయయితే చేయొచ్చంటారు.
అప్పుడు మనం చెప్తే ఏంటి ఎంత చీప్గా చెప్తున్నాం, పాన్ షాపులను ఈ కిరాణా షాపులు పెట్టమంటావు అని ఎంతసేపు వీళ్ళ చేసేది తక్కువను బిల్డప్లు ఎక్కువ.
నా హ్మ్.
వీళ్ళు ఏంటంటే హైఫైగా ఉండాలి. సో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టండి, అది లాస్ అయినా పర్లేదు అనమాట. ఆ టైపుల్లో ఈ డిసెంబర్ నెలలో ఫాల్స్ ప్రెస్టేజ్తో, ఫాల్స్ రెగాలిటీతో వీళ్ళు బ్రతుకుతారు. అండ్ డిసెంబర్ నెలలో వీళ్ళ చుట్టూ ఒక సైకోఫాంట్స్ ఒక గ్రూపు తయారైపోతారు. ఎంతసేపు వీళ్ళని పొగుడుతూ ఉండాలి. ఈ పొగడలేక పొగడలేక కొంతమంది ఫ్రెండ్స్ వీళ్ళ వల్ల లాభాలు ఉన్నా సరే వీళ్ళని పొగడలేక పారిపోతారు కూడా. ఆ విధంగా మిథున రాశికి ఉన్నటువంటి ప్రత్యేకత ఈ నెలలో ఏంటంటే ఆప్తుల్ని పోగొట్టుకుంటారు, అన్నదమ్ములు దూరం అవుతారు, తల్లిదండ్రులు దూరం అవుతారు, భర్త వీళ్ళ సోదికి భరించలేక ఆయనకి పిచ్చెక్కుతుంది, ఫ్రెండ్స్ డిప్రెషన్లోకి పంపిస్తారు. ఇది మిథున రాశి వారు ఈ నెలలో చేసేటటువంటి. ఆర్థిక పరంగా ఏం డౌట్ లేదు, ఫుల్ క్యాష్ ఉంటుంది, లగ్జరీస్ ఉంటాయి, తిరుగుడు ఉంటుంది, ఎవ్రీథింగ్ ఓకే.
హ్మ్. ఓకే.
స్టూడెంట్స్ ఏమో చదవరు, మామూలు వాళ్ళేమో వీళ్ళు తిరుగుడు డిప్రెషన్లు, వీళ్ళ బాధలు అలా అనమాట.
ఉంటారు. అయితే ఇప్పుడు వివాహ విషయానికొస్తే ఏ విధంగా ఉండొచ్చండి?
వాళ్ళ వ్యయంలో గురుడు ఉన్నాడు కాబట్టి అంతగా కుదరవు.
మిథున రాశి. కుదరదు.
అంటారు. హ్మ్.
చెడిపోయినాయి. మిథున రాశి వాళ్ళు వివాహాలు కుదుర్చుకున్నవి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే చెడగొట్టుకుంటారనమాట. ఆ అమ్మాయికి ఫోన్ చేసి మరి ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఎలా ఉంటుందంటే మిథున రాశి వారి మెంటాలిటీ, వీళ్ళు పెళ్లి చేసుకోమని చెప్పేస్తారు, చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకుంటారు ఆడపెళ్లి వాళ్ళు.
హ్మ్.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెబితే ఒక అర్థం పర్థం ఉంది ఒక అమ్మాయికి, పెళ్లి చేసుకునే అమ్మాయికి. ఆ అమ్మాయి చేత కూడా కాన్ఫరెన్స్ కాల్ కల్పించి మాట్లాడిస్తారనమాట.
హ్మ్.
అలాగా వీళ్ళ గోతులో వీళ్ళే తవ్వుకున్నట్టు చేసుకుంటారు.
హ్మ్.
అంటే ఆనెస్ట్గా చేస్తారు, ఆ విషయంలో డౌట్ లేదు. వీళ్ళు చేసిన అప్రోచ్ మంచిదే, కానీ వెళ్ళిన విధానం రాంగ్.
కరెక్ట్‌గా.
ముందే చెప్పేసుకుంటే వీళ్ళు అలా ప్రతి పనిలో కూడా ఈ విధంగానే డిసెంబర్ నెలలో ఇది రిఫ్లెక్ట్ అవుతుంది.
హ్మ్.
So this this is how they will behave in this December month.
అయితే అండి ఇప్పుడు ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు డిసెంబర్ నెలలో?
పరిహారాలు వచ్చేసరికి గురుడు అట్టర్ ఫ్లాప్.
ఓకే.
సో గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు లేదా పసుపు రంగు వస్త్రాలు ఉన్నటువంటి వాటిని దేవుడికి పేద బ్రాహ్మణులకి ఇచ్చి వాళ్ళు దానం చేయొచ్చు.
హ్మ్. ఓకే.
అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు చేసుకొని చక్కగా ఇళ్లలో జరిపించుకోవచ్చు.
హ్మ్.
ముఖ్యంగా ఇంతకంటే కూడా చక్కగా వీళ్ళు వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రుల మాట, వాళ్ళ టీచర్స్ మాట వింటే, వాళ్ళ గురువుల మాట వింటే బ్రహ్మాండంగా రిజల్ట్ వస్తుంది. కానీ వీళ్ళు ఎవరి మాట వినరు వీళ్ళు ఈ నెలలో.
హ్మ్.
అలాగే వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి, రావి ఆకులు ఏరుకోవాలి, ఏరుకొని చక్కగా దానిపైన ఓ శ్రీరామ అని రాసి శివలింగం మీద పెడితే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఈ పరిహారం చేస్తే మంచిదంటారు.
డెఫినెట్గా శని దోషం పోతుంది, శని దోషం పోతుంది.
చాలా ఆ! చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.